అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఆ, నేను మీ డాక్టర్ తన్వీర్ అలీ ఖాన్. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇంపార్టెంట్గా కిడ్నీలో రాళ్ళు అన్నమాట. ఇప్పుడు మనకు కిడ్నీలో రాళ్ళు ఎందుకు వస్తాయంటే, మనం నీళ్లు తక్కువగా తాగడం కానీ, లేదా మనం తినే పదార్థాలు కానీ, లేదా మన పూర్వీకుల్లో కూడా ఈ కిడ్నీ సమ కిడ్నీ రాళ్ళు సమస్య ఉంటే కానీ మనకు మ్యాక్సిమం వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఈ కిడ్నీ రాళ్ళు మనము ఏమేమి తినకూడదు అంటే, రాళ్ళు రాకూడదు అంటే చెనిక్కాయ గింజలు ఎక్కువ తినకూడదు, ఆ, పాలకూర ఇలాంటివి తక్కువ తినాలి, అండ్ టమాటాలో గింజలు తీసేసి తినాలి, నీళ్ళు బాగా తాగాలి. ఎప్పటికప్పుడు నీళ్ళు తాగుతూ ఉంటే మనకు కిడ్నీలో రాళ్ళు ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా తగ్గుతుంది. అలాగే మందు తాగే వాళ్ళలో కూడా కిడ్నీ స్టోన్స్ ఎక్కువ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ కిడ్నీ రాళ్ళు ఫామ్ అయితే తర్వాత ఏం చేయాలి? ఏం చేయాలంటే కిడ్నీలో మనకు రాళ్ళు ఎక్కడున్నాయనేది మెయిన్ ఇంపార్టెంట్. ఒకవేళ కండరాల్లో అలా ఏమన్నా రాళ్ళు ఉంటే అది ఆటోమేటిక్గా మాత్రలు వేసి కరిగించవచ్చు. ఒకవేళ దారిలో అంటే మనకు యూరిన్ ఫామ్ అయిన తర్వాత, మూత్రం ఫామ్ అయిన తర్వాత కిందికి వచ్చే దారిలో ఎక్కడన్నా రాయి ఇరుక్కుంటే మాత్రం పే- నొప్పి అనేది చాలా సివియర్గా ఉంటుంది. దానికి మనం అడ్మిట్ అయ్యి ఆ రాళ్ళు తీ తీసుకోవడానికి హైడ్రేషన్ థెరపీ అనేది ఇవ్వాల్సి వస్తుంది. అది కూడా మనకు సైజు బట్టి డిపెండ్ అవుతుంది. ఆ, రాయి చిన్నదా పెద్దదా అని స్కాన్ చేసిన తర్వాతే నిర్ధారిస్తారు. రాయి చిన్నగా ఉంటే ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి, పెద్దగా ఉంటే ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది మనం స్కాన్ చూసిన తర్వాత చెప్తాము. స్కాన్ చూసిన తర్వాత ఏదైతే రిపోర్ట్ వస్తుందో దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. మెయిన్లీ మనకు కిడ్నీ అనేది ఇలా ఉంటుంది. ఇది రైట్ కిడ్నీ, లెఫ్ట్ కిడ్నీ. ఒకవేళ ఈ కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యి ఇక్కడ కలెక్ట్ అవుతాయి. ఇది యూరిన్ కలెక్ట్ అయ్యే ప్లేస్ అన్నమాట. ఈ యూరిన్ అనేది మనకు ఫామ్ అయ్యి కింద బ్లాడర్లోకి వెళ్తుంది. అలా వెళ్ళే దారిలో రాయి అనేది ఇరుక్కుంటే మాత్రం మనకు చాలా పెయిన్ అనేది వస్తుంది. అందుకు తగ్గ ట్రీట్మెంట్ స్కాన్ తర్వాత చూసి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలనేది మనం నిర్ధారిస్తాం. ఈ కిడ్నీ దానికి ఒకవేళ హైడ్రేషన్ థెరపీ అలా ఉంటే మన దగ్గర ఆ, ఫ్రీగా ఆరోగ్యశ్రీలో స్కాన్ కూడా ఫ్రీగా చేసి ట్రీట్మెంట్ అనేది ఇస్తామన్నమాట. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.